హాయ్, హలో, నమస్తే, welcome back my channel. Friends, మనలో చాలామందికి హెయిర్ ఫాల్ అనేది పెద్ద ప్రాబ్లం కదా. అందులో మనము ఏం చేస్తామంటే ఇప్పుడున్న ఈ వింటర్ సీజన్లో హెయిర్ అనేది కూడా ఎక్కువ డ్రై అయిపోయి హెయిర్ ఫాల్ ఛాన్సెస్ ఎక్కువైతే ఉంటాయి కదా. ఇప్పుడు ఇలాంటి వాటికి మనము రెగ్యులర్గా షాంపూ చేసుకున్న తర్వాత హెయిర్ అనేది మనం ఎట్లా ఆయిల్ అప్లై చేసుకుంటే హెయిర్ ఫాల్ అనేది నిదానంగా కంట్రోల్ అయితే చేసుకోవచ్చు అనే దానిపైన నేనైతే ఈ వీడియో అయితే చేస్తున్నాను. అందుకోసం నేను ఇక్కడ ఒక చిన్న గిన్నెలో కొబ్బరి నూనె అయితే తీసుకున్నాను. ఒక చెట్టుకి వాటర్ అయితే ఎంత ఇంపార్టెంటో మన హెయిర్కి కూడా ఆయిల్ అనేది, ప్రాపర్ హెయిర్ ఆయిల్ అనేది చాలా ఇంపార్టెంట్. మనము బాగా హెయిర్కి ఆయిల్ అనేది అప్లై చేసుకుంటే హెయిర్ ఫాల్ అనేది తగ్గే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అలాగే మనం తీసుకునే ఫుడ్, అలాగే మనం తీసుకునే వాటర్ క్వాంటిటీ కూడా డిపెండ్ అయ్యి అయితే ఉంటుంది. ఇంకా మనము హెయిర్కి అప్లై చేసే షాంపూస్ కూడా మనం ఒకసారి చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంటుంది. నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పాను కదా, ఎప్పుడు షాంపూ చేసుకున్నా డైల్యూట్ చేసి చేసుకోవాలని. అలాగే మనము హెయిర్కి ఆయిల్ అప్లై చేసుకునేటప్పుడు కొన్ని టిప్స్ అయితే ఫాలో అయితే నీట్గా ఆయిల్ అనేది అప్లై చేసుకోవచ్చు. కొన్నిసార్లు మనము ఆయిల్ అప్లై చేసుకున్నప్పుడు మన మొహం పైన అంతా కూడా ఆయిల్ అనేది వచ్చేస్తూ ఉంటుంది కదా. అట్లా లేకుండా నేను ఇక్కడ చూడండి ఎంత ఆయిల్ తీసుకున్నానో, ఈ చాలా ఆయిల్ అయితే తీసుకున్నాను. ఈ ఆయిల్ మొత్తము హెయిర్కి మొత్తం అప్లై చేసి మీకైతే చూపిస్తాను చూడండి. ఎక్కడ కూడా ఎక్సెస్ ఆయిల్ అనేది మన తలపైన మనకు మొహం పైన అయితే రాకుండా నీట్గా అయితే అప్లై అయితే చేస్తున్నాను చూడండి ఒకసారి. ఈ టిప్ అయితే చాలామందికి యూజ్ అవుతుంది. I mean school girls కానీ, కాలేజ్ గర్ల్స్ కానీ, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కానీ చాలా యూజ్ అవుతుంది. ఎందుకంటే వాళ్ళకు ఆయిల్ పెట్టుకొని వెళ్తే వాళ్ళు వర్క్ చేసే ప్లేసెస్లో బాగుండదు, కొంచెం మెస్సీగా అనిపిస్తుందని చాలా వరకు ఆయిల్ అనేది అవాయిడ్ చేస్తారు. అలా కాకుండా మీరు నైట్ టైమ్స్లో ఈ విధంగా ఆయిల్ అయితే పెట్టుకుంటే హెయిర్ అనేది చాలా బాగుంటుంది. మార్నింగ్ నిద్రలేసి హెయిర్ వాష్ చేసుకుంటే హెయిర్ అనేది మంచిగా మెత్తగా ఉంటుంది, స్మూత్గా, సిల్కీగా చాలా బాగుంటుందండి. ఒక చిన్న క్లాత్ అయితే తీసుకున్నాను. ఇది చిన్నగా హోల్డ్ చేసుకుని దాన్ని ఆయిల్లో డిప్ చేసుకుని మన హెయిర్ మొత్తం కూడా ఇలా స్టెప్ బై స్టెప్ ఓపెన్ చేసుకుంటూ పార్ట్స్ పార్ట్స్గా డివైడ్ చేసుకుంటూ ఆయిల్ అనేది మనము అంటే కుదుళ్ళకు ఆయిల్ పెట్టాలన్నమాట. అంటే లోపల తల భాగంలో కింద కుదుళ్ళు ఉంటాయి కదా, అంటే వెంట్రుకలకి వేరు భాగం అంటారు కదా, అక్కడ ఆయిల్ అనేది అప్లై చేయాలి. అలా అప్లై చేయడం వలన ఆయిల్ అనేది మనకు హెయిర్ లోపలికైతే వెళ్తుంది. మనకు ఆయిల్ పెట్టుకున్నప్పుడు చల్లగా అని ఫీలింగ్ అయితే అనిపిస్తుంది. మనము ఎప్పుడు ఆయిల్ పెట్టుకున్నా కానీ వేడి చేసి, అంటే గోరువెచ్చగా వేడి వేడి చేసి పెట్టుకోవాలి. అప్పుడు మంచిగా అనిపిస్తుంది అనమాట. చాలా మంచి ఫీలింగ్ ఉంటుంది ఆయిల్ పెట్టుకున్నప్పుడు.
ఈ విధంగా స్టెప్ బై స్టెప్ అయితే మొత్తం హెయిర్ అంతా కూడా ఓపెన్ చేసి నీట్గా ఆయిల్ అయితే పెడుతున్నాను. అన్నట్టు ఈ అమ్మాయి పేరైతే నవ్య అండి. తను మా అన్న వాళ్ళ పాప. నాకు ఎప్పుడు ఏదైనా వీడియోస్ చేయాలన్నా కూడా మంచిగా హెల్ప్ అయితే చేస్తారు. తిను ఇంకా ఇంకా చాలా ఒక త్రీ ఫోర్ మెంబర్స్ ఉన్నారనమాట. ఎప్పుడు ఏదైనా వీడియోస్ చేయాలన్నా కూడా వీళ్ళు నాకు బాగా హెల్ప్ చేస్తారండి. తను యాక్చువల్గా నన్నైతే ఇంతకుముందే అడిగింది, కానీ నాకు హెయిర్ ఫాల్ అయితే చాలా ఉంది, ఏం చేయాలో తెలియట్లేదు, ఎంత ఆయిల్ పెడుతున్నా కూడా మొత్తం హెయిర్ అయితే ఇదైపోతుంది, కాలేజీకి ఆయిల్ పెట్టుకొని పోతే బాగుండదు అనేసి. ఇప్పుడు నేనైతే చెప్పాను, ఈ విధంగా ట్రై చేసి చూడు, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది అని. మనకు ఈ వింటర్ సీజన్ వచ్చేసింది కదా, ఇప్పుడు అందరికీ దగ్గులు, తుమ్ములు, పడిసాలు ఇలా ఎక్కువ ఉంటాయి కదా. ఫ్రెండ్స్ అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వింటర్ సీజన్ వెళ్ళేంత వరకు స్వెటర్స్ వేసుకోండి, స్కార్ఫ్స్ వేసుకోండి, హాట్ వాటరే తాగండి. మన ఫుడ్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. రద్దీగా ఉన్న ప్రదేశాలకైతే అస్సలు వెళ్ళకండి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎక్కువ మనకు డిఫరెంట్ డిఫరెంట్ జబ్బులు వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా మొత్తం ఆయిల్ అంతా కూడా నీట్గా అప్లై అయితే చేసుకోవాలి. మనకు ఆయిల్ అంతా అప్లై చేసుకున్న తర్వాత కొంచెం సేపు మనకు ఈ ఫింగర్ టిప్స్ ఉంటాయి కదా, ఈ టిప్స్కి బాగా ఆయిల్ పెట్టుకుని ఇలా మసాజ్ అయితే చేసుకుంటే మంచి ఫీలింగ్ ఉంటుంది, రిలాక్సేషన్గా అనిపిస్తుంది అనమాట. ఇలా ఎవరైనా చేసే వాళ్ళు ఉంటే చేయించుకుంటే చాలా బాగా అనిపిస్తుంది. తను నేను చేస్తుంటే తనకైతే నిద్ర వచ్చేసింది అనమాట. ఇలా మొత్తము ఆయిల్ అంతా కూడా మనం పెట్టుకున్న ఆయిల్ మొత్తం పూర్తిగా అబ్జర్వ్ అయిపోయేలాగా మసాజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. అస్సలు ఆయిల్ ఎక్కడ కూడా ఎక్సెస్ ఆయిల్ అనేది మీకు అస్సలు కనిపించదు, ఉండను కూడా ఉండదు. మనం ఎంత ఆయిల్ అప్లై చేసుకున్నా కూడా మొత్తం అంతా అబ్జర్వ్ అయిపోతుంది. ఈవినింగ్ సిక్స్కి అలా పెట్టేసుకున్నారనుకోండి నైట్లో చాలా బాగుంటుందన్నమాట. హెయిర్కి ఆయిల్ చాలా అవసరం. అలాగే హెయిర్ వాష్ చేసుకునేటప్పుడు గోరువెచ్చని నీళ్ళతోనే హెయిర్ వాష్ చేసుకోవాలి, మరీ వేడి నీళ్ళతో హెయిర్ వాష్ చేయకూడదు. మనకు హెయిర్ అనేది ఉంటేనే కదా డిఫరెంట్ డిఫరెంట్ హెయిర్ స్టైల్స్ అన్నీ వేసుకోవడానికి అవైలబుల్ ఉంటుంది. దట్టు ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలకి తొందరగా గ్రే హెయిర్ వస్తుంది, హెయిర్ ఫాల్ అవుతుంది. అలాంటి సిచ్యువేషన్స్ రాకుండా ఉండాలి అంటే ఇప్పటి నుంచి మంచి ప్రికాషన్స్ అనేటివి తీసుకుంటే మనకున్న హెయిర్ని మంచిగా ప్రొటెక్ట్ చేసుకోవడానికి ఛాన్సెస్ అయితే ఉంటాయి. చూడండి, తన మొహం పైన ఎక్కడ కూడా ఆయిల్ అనేది అయితే లేదు. ఒక త్రీ టు ఫైవ్ మినిట్స్ ఇలా మసాజ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఎక్కడ కూడా ఎక్సెస్ ఆయిల్ అనేది అయితే లేదు.
మనం ఎక్కడికో వెళ్ళి పార్లర్స్కి అలా వెళ్ళి వాళ్ళకి అమౌంట్ ఇచ్చి మనం చేయించుకోవడం కంటే మన ఇంట్లో ఇలా చేసుకోవడం బెస్ట్ అని నేనైతే అనుకుంటాను. చూడండి, ఇట్లా అయితే చేసుకోవాలి. మనకు హెడేక్ ఉన్నప్పుడు కూడా ఇలా మంచిగా మసాజ్ చేసుకుంటే with in five to ten మినిట్స్లో మనకు రిలీఫ్ అనేది అయితే దొరుకుతుంది. బయట ఆయిల్స్ కంటే కూడా మన ఇంట్లో ఉన్న ప్యూర్ కోకోనట్ ఆయిల్ని యూస్ చేస్తే ఎక్కువ రిజల్ట్స్ అయితే ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీలో ఎవరికైనా కానీ యూజ్ అవుతుందని ఈ వీడియో మీకు అందరికీ కూడా షేర్ చేస్తున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నాకు మంచి మోటివేషన్ అవుతుందని అయితే అనుకుంటాను. అంటే ఇంకా ఎవరైనా తెలియని వ్యక్తులకు ఈ వీడియో యూట్యూబ్ అనేది ప్రమోట్ చేస్తుంది. నన్ను ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. చూసారు కదా, ఈ విధంగా మనము వీక్లీ ఆయిల్ అనేది కనీసము ఒక త్రీ టైమ్స్ అయినా అప్లై చేసుకోవాలి. అలాగే ఈ వింటర్ సీజన్లో హెడ్ బాత్ అనేది ఎక్కువ సార్లు చేసుకోవాలి, అంటే త్రీ టైమ్స్ చేసుకోవాలి. ఎందుకంటే మంచుకి హెయిర్ అనేది డ్రై అవుతుంది. అలాగే మనకు చుండ్రు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి కాబట్టి చుండ్రు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా దురద అనేది స్టార్ట్ అవుతుంది. మనం ఎప్పుడైతే చేయి పెట్టి గీకుతామో అప్పుడు ఆటోమేటిక్గా మనకు హెయిర్ ఫాల్ అనేది వస్తుంది. మనం ఒకసారి చూసుకున్నప్పుడు మీకు అర్థమవుతుంది, హెయిర్ అనేది మనకు చేతికే వచ్చేస్తూ ఉంటుంది. అంటే ఎంత హెయిర్ ఉంటే మొత్తం ఫుల్ హెయిర్ మన చేతికే వచ్చేస్తూ ఉంటుంది. అలా ఉండే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉంటాయన్నమాట. నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ని నేను మీ అందరితో కూడా షేర్ చేస్తున్నాను. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. చూసారు కదా, బ్యాక్ సైడ్ నుంచి కూడా ఈ విధంగా కొంచెం సేపు అయితే మసాజ్ అయితే చేసుకున్నాను, చేపించాను నేను తనకు ఎలా చేయాలి ఏంటి అని. మొత్తం అయిపోయాక హెయిర్ మొత్తం పైకి తీసుకుని ఒక గంటలాగేసేసి క్లిప్ పెట్టేస్తే ఇంకా నైట్ మనం ఎప్పుడూ నైట్ పడుకునే ముందు అందరికీ తెలియని విషయం ఏంటంటే నైట్ పడుకునే ముందు హెయిర్ని కొంచెం లూజ్ ఇవ్వాలి, అప్పుడే హెయిర్ ఫాల్ అనేది తగ్గుతుందండి. ఈ టిప్ మీకు అందరికీ యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ చిన్న వీడియోతో మీ అందరికీ యూజ్ అవుతుందని అయితే చేస్తున్నాను. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Thanks for watching. Bye.
బాగుందా బాగాలేదా? కట్.